సమృద్ధిగా తీర్చెను. నీ పాదైశ్వర్యము ఎన్నటికీ మరువనిది. నా జీవితాన మురిసెనే నీ కృపామృతం. నా జీవిత
స్థితి మారెను యేసయ్యా. నీ ప్రేమతో నన్ను నింపిన వేళ నూతనమాయెను బ్రతుకయ్యా. నూతనమాయెను బ్రతుకయ్యా. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై వందనము. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై వందనము. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ. ఎండిన భూమిలో మొక్కై మొలచెను యేసు నీ ప్రేమ. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ. ఎండిన భూమిలో మొక్కై మొలచెను యేసు నీ ప్రేమ.
చప్పట్లు కొడదామా? బిగ్గరగా.
ఎండిపోయిన నన్ను నీ జీవంతో నింపి ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరిచావు. ఎండిపోయిన నన్ను నీ జీవముతో జీవింపజేశావు. ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరిచావు. ఎండిపోయిన నన్ను నీ జీవముతో జీవింపజేశావు. ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరిచావు. ఏం చేయాలో నేనున్న స్థితి మార్గము ఎరుగక నేనున్న వేళలో ఏం చేయాలో నేనున్న స్థితిలో, మార్గము ఎరుగక నేనున్న వేళలో నాకు మార్గము సత్యము జీవము నీవై నన్ను నడిపించావు. నాకు మార్గము సత్యము జీవము నీవై నన్ను నడిపించావు. యేసయ్యా నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా నీ కృపకై.
ప్రతి ఒక్కరు దేవుని సన్నిధిలో ఏక మనసుతో ఏకాత్మతో.
ఇశ్రాయేలు యొక్క చరిత్రలో ఇలా ఎన్నో సంఘటనలు ఉన్నాయి. ఒక్కొక్క తరము పొరపాటు చేసినప్పుడు వారు మరలా దేవుడి వైపు తిరిగినప్పుడు దేవుడు మరలా వారిని దర్శించి దేవుడు కార్యం జరిగించాడు. సమూయేలు సమయంలో ఇది జరిగింది. ఇలా ఎన్నో సందర్భాలు ఉన్నాయి. యెహోషాపాతు సమయంలో, జొసాయ రాజుల యొక్క ఏలుబడిలో పలు సందర్భాల్లో వారు ఎప్పుడైతే హేయమైన విడిచిపెట్టారో దేవుడు వారిని దర్శించాడు. ఈరోజు నీ హృదయములో, నీ చేతిలో దేవునికి వ్యతిరేకంగా హేయమైనది ఏదైతే ఉన్నదో అది విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నావా? నీ
ఆనందించెదా హర్షధ్వనులతో, హర్షధ్వనులతో, పరిశుద్ధాత్మలు ఆనందించెదా హర్షధ్వనులతో, హర్షధ్వనులతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధి. అందరం లేచి నిలబడదాం. రెండు చేతులు ప్రభు వైపు చూపించుతూ సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై, నా బాధ్యతలు భరించితివే. రెండు చేతులు ఆకాశం వైపు. రాజువై ప్రభువా, నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై, నా బాధ్యతలు యెహోవా నిన్నే మహిమ పరిచెదా.
దేవుడో ప్రభా, ఏ ఒక్క బిడ్డ ఆశతో వచ్చిందో ప్రభా, ప్రతి ఆశని నెరవేర్చే దేవుడో తండ్రి నీకే స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రం, మహోన్నతుడానికి స్తోత్రం ప్రభా. ఈ కూడికలో నీవే ఉండి ప్రభా, నీ మహిమార్థంగా జరుగుటకు నీ కృప సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
కళ్ళు మూసుకోండి, అందరి చేతులు పైకెత్తి దేవుని స్తుతించాలి. స్తుతి స్తుతి అనాలి. మీరు ప్రార్థన చేస్తే సరేనా? స్తుతి స్తుతి అనాలి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాబలుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఆలోచనకర్త, ఆది సంభూతుడా, బలమైన దేవా, నీకు వందనములు చెల్లిస్తున్నాము ప్రభువా. ఆకాశమందు ఆసీనుడవైన దేవా, నీకు స్తోత్రాలు.
ఈ ప్రార్థనకు ఏ ఆటంకం జరగకుండా ప్రభా, ఈ సన్నిధానంలో ప్రతి ఒక్క బిడ్డ ప్రభ నడిపించు. ప్రతి వారి ప్రయాణం క్షేమ
యెహోవా నిస్సి గ్రూప్ సభ్యులు దయచేసి రావాలి. ఫోటో ఫోటో కోసం రావాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరి. హల్లెలూయా. అందరి చేతులు పైకెత్తి హల్లెలూయా.